Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 9-1-2026న సుప్రీంకోర్టులో వ్యాలిడేషన్ యాక్ట్ పెన్షన్ సవరణ చట్టాన్ని సవాల్ చేస్తూ ఎన్సిసిపిఏ, S30, తర్వాత రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ వేసిన కేసులు విచారణకు రావాల్సి ఉండింది. అలాగే ఢిల్లీ హైకోర్టులో బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల పెన్షన్ రివిజన్ కేసు, ఈ రెండు కేసులు నిన్న రావాల్సి ఉండింది. ముందుగా ఈ వీడియోలో ఢిల్లీ హైకోర్టులో బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల పెన్షన్ రివిజన్ కేసు ఏం జరిగింది అనేది చూసుకుందాం. అనేక మలుపులు తిరుగుతోంది. 6వ తారీఖు నిజానికి న్యాయమూర్తుల షఫిలింగ్లో భాగంగా న్యాయమూర్తుల బదిలీలు, బెంచీలు మారుస్తుంటారు. బెంచీలు మార్చడం అంటే ఒక్కో బెంచీలో ఇద్దరిద్దరు న్యాయమూర్తులు ఉన్నప్పుడు ఒక్కొక్క న్యాయమూర్తికి అలాట్ చేసే కేసులు ప్రతి 6 నెలలకు ఒకసారి ఢిల్లీలో మారుస్తుంటారు పారదర్శకత కోసం. 6వ తారీఖు జరిగిన విచారణలో కొత్త బెంచ్కి వెళ్ళింది పెన్షన్ రివిజన్ కేసు. ఆ కేసులో ఆర్గ్యూ చేసేటప్పుడు పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు పాత బెంచి వినింది కాబట్టి ఈ కేసుని తుది దశలో ఉంది, జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తుంది కాబట్టి కేసు వివరాలన్నీ ప్రీవియస్ బెంచ్కి తెలుసు కాబట్టి అక్కడికి అలాట్ చేయాలి అని కోరటం, డిఓటి తరఫున ఆర్గ్యూ చేసే లాయరు నేను ఇంకా ఆర్గ్యూ చేయాల్సి ఉంది ఈ కేసులో అని చెప్పటం, దానికి అభ్యంతరం వ్యక్తం చేస్తూ డిలే చేయటానికి డిఓటి లాయర్లు ఇటువంటి కుట్రలు పన్నుతున్నారు అని పెన్షన్ అసోసియేషన్ తరఫున లాయర్లు ఆర్గ్యూ చేయటం, దానికి ఆయన లేదు, మేం కూడా పాత బెంచ్లో మారటానికి ఏమీ అభ్యంతరం చెప్పటం లేదు, తొందర తొందరగా వేయమనే మేము కూడా అడుగుతున్నాం అన్నట్లు చెప్పారు. దాంతో ప్రధాన న్యాయమూర్తి అనుమతితో ఈ కేసు పాత బెంచ్కి వేయండి అని చెప్పి 9వ తారీఖు వాయిదా వేశారు. 6వ తారీఖు జరిగిన దాంట్లో ఈ కథ మనం ఆల్రెడీ వీడియోలో పెట్టుకున్నాం. 9వ తారీఖున మళ్ళీ గౌరవ నవీన్ చావ్లా గారు జైన్, మేడం జైన్ గారిది బెంచ్కి వెళ్ళి ఇది వెళ్ళింది. దాదాపు 4:30 సమయంలో ఈ బెంచ్లు మారిపోతారు కాబట్టి మళ్ళీ పాత బెంచ్ కూర్చుని వినాల్సి ఉండింది. ఆ పాత బెంచ్ ముందు రెండే కేసులు ఉన్నాయి. ఒకటేదో డేటు జడ్జిమెంట్లో టైప్తో తప్పు వచ్చింది అని అడిగారు, అది కరెక్ట్ చేశారు. ఆ తర్వాత పెన్షన్ రివిజన్ కేసు వచ్చినప్పుడు డివోటీ లాయరు నేను ఇంకా ఒక వాదన వినిపించాల్సి ఉంది అని అడగటం, ఇప్పటికే 4:30 అయింది, మీరు ఒక పావు గంట వినిపిస్తారు, మళ్ళీ వాళ్ళు రిప్లై చెప్పాలంటారు, కాబట్టి దీన్ని మీ ఇద్దరు కన్వీనియంట్ డేట్ ఒకటి చూసుకొని అప్పుడు ఆ డేట్ ప్రకారం మీరు వాదనలు వినిపిద్దరు కానీ అని చెప్పి గౌరవ న్యాయమూర్తి లేచి వెళ్ళిపోయారు. అయితే ఆ తర్వాత పరిణామాలలో ఆయన నేను విచారించని ఈ కేసుని ఏ బెంచ్కైతే అలాట్ చేశారో ఆ బెంచ్ దగ్గరికే వెళ్ళి మీరు వాదించుకోండి అని చెప్పారు అని చెప్పి పెన్షన్ అసోసియేషన్ల లాయర్ల నుంచి మనకు మెసేజ్ వచ్చింది. యాక్చువల్గా బెంచ్ మీద ఆయన ఆ మాట ఏం చెప్పాల, బెంచ్ మీద కూర్చున్నప్పుడు ఆయన ఆ మాట అనలేదు. అయితే ఛాంబర్లోకి వెళ్ళిన తర్వాత అటువంటి నిర్ణయం ఏదన్నా తీసుకున్నారేమో తెలీదు. అయితే 6వ తారీఖు జరిగిన చర్చల సారాంశాన్ని, ఆ కోర్టులో జరిగిన పరిణామాల సారాంశాన్ని పరిశీలించినప్పుడు డిఓటి ఇమ్మీడియట్గా కొత్త బెంచ్ కాకుండా పాత బెంచ్కి వెళ్ళటానికి అంగీకరించినప్పుడు ఒక ఫ్రెండ్ నేను మాట్లాడుకుని ఇదేదో కుట్రలాగా ఉంది, ఆ బెంచ్ ఒప్పుకోకుండా ఈ బెంచ్కి, ఈ బెంచ్ కాకుండా ఆ బెంచ్కి అని టైం ఎంత గ్యాప్ లాగగలిగితే, డెసిషన్ రాకుండా ఎన్ని వాయిదాలు వేయగలిగితే అంత మంచిది అన్న అభిప్రాయంలో ఉన్నట్టున్నారు డిఓటీ లాయర్లు అని అనుకున్నాం. అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్త బెంచ్కి వెళ్ళాలి అని అంటే ప్రధాన న్యాయమూర్తి అనుమతి కావాలి. 22వ తారీఖు లిస్ట్ అయింది, ఆ న్యాయమూర్తి ఒప్పుకోవాలి. మీరే అడిగారు కదా అని మళ్ళీ ఆయన అంటారో లేదో తెలియదు. మీరే పాత బెంచ్ అన్నారు కదా ఇప్పుడు ఎట్లా అని అంటారేమో కూడా తెలియదు. కాబట్టి ఇటువంటి పరిణామాల మధ్యలో వాయిదా వేయించటానికి ఎంత వీలైతే అన్ని వాయిదాలు వేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు తెలుసు 78.2 కేసులో సుప్రీంకోర్టు డిఓటి సెక్రటరీని పర్సనల్గా హాజరు కావాల్సి ఉంటుంది అని చెప్పిన తరువాత కూడా 2 ఏళ్ల నుంచి సాగలాగుతున్నారు. కాబట్టి ఈ కేసు ఎన్ని రోజులకి ఫైనల్ దశకు వచ్చింది అనుకున్న నుంచి ఇప్పటికీ దాదాపు 3 నెలల నుంచి ఫైనల్ దశ, ఈరోజు జడ్జిమెంట్ వస్తుందని ఎదురు చూస్తున్న దగ్గర నుంచి 3 నెలలు అయింది. ఇంకా ఎన్ని రోజులు దీన్ని డిఓటి వాళ్ళు లాగుతారు అనేది మనం చూడాల్సి ఉంది. ధన్యవాదాలు.